సంవత్సరాల్లో సర్వనాశనం చేసి అధికార యంత్రాంగాన్ని వాడుకొని ప్రభుత్వ భూములను కొల్లగొట్టినటువంటి పరిస్థితి ఆ ప్రభుత్వంలో ఉండే. కానీ అధికార యంత్రాంగం అక్కడో ఇక్కడో ఒక్కరో ఇద్దరో తప్పు చేసిండొచ్చు, కానీ అందరూ కూడా చేసిండ్రు అనడానికి వీలు లేదు. ఆ చేసిన వాళ్ళకు తప్పకుండా శిక్షించాల్సినటువంటి అవసరం ఉందని నేను మంత్రి గారిని కూడా ఈ సందర్భంగా కోరుతున్నా. రాజకీయ నాయకులైతే ముఖ్యమంత్రి గారు శిక్షించాలి, లేదా అధికార యంత్రాంగం అయితే ప్రభుత్వం చర్య తీసుకోవాలి. అట్లయితేనే ఇప్పుడు మన భూభారతిలో ఉండేటువంటి ఏదైతే చట్టం తెచ్చినామో ఆ చట్టానికి కరెక్ట్గా అన్ని ఆలోచించి అన్ని అవసరాలను మీరంతా కూడా ప్రజా అవసరాలను తీర్చడానికి ఉన్నటువంటి ఆ చట్టాన్ని మనం సక్రమంగా ఉపయోగిస్తే తెచ్చిన భూభారతికి మంచి పేరు వస్తుంది, మన ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ప్రభుత్వం మంచి ఉద్దేశంతో తీసుకున్న ఈ కార్యక్రమం గ్రామీణ ప్రాంతంలో ఉండే అట్టడుగున ఉన్నటువంటి రైతాంగానికి వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా నేను మంత్రి గారి ద్వారా తెలియపరుస్తూ ఉన్నా. అందుకే మనం చూసినాం, మనం గతంలో ధరణి తెచ్చిండ్రు. ధరణి తెస్తే ఏం చేసిండ్రు? మన ధరణి అంటేనే అసలు గజగజలాడిపోయినటువంటి రైతాంగానికి ఈరోజు ఒక ఉపశమనం కల్పించాలని మన ప్రభుత్వం మనకు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మాట ప్రకారం ధరణిని తీసి సముద్రంలో వేస్తా అన్న మన ముఖ్యమంత్రి, ఆనాటి పిసిసి అధ్యక్షులు, మన రెవెన్యూ మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు ఒక రూపకల్పన చేయడంలో ప్రజలకు ఏమాత్రం ఇబ్బంది కావద్దని, ప్రజలకున్న సమస్యల పరిష్కారానికి సరైన మార్గం చూపాలని, అందులో భాగంగా ఇప్పుడు మన మిత్రులు రమేష్ గారు మాట్లాడిండ్రు, శేఖర్ మామ గారు మాట్లాడిండ్రు, మా సోదరి మని మాట్లాడిండ్రు, నరసింహారెడ్డి గారు మాట్లాడిండ్రు. ఈ సమస్యల మీదనే గడిచిన పది సంవత్సరాలు పడ్డ బాధను తొలగించడానికి ఈరోజు భూభారతి వచ్చింది. ఆ భూభారతిని ప్రజలలో తీసుకెళ్ళడానికి ఇక్కడ కొంతమంది రైతులు మాత్రమే ఉంటారు, కానీ గ్రామ గ్రామాన రైతులకు చెప్పేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాల్సినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. నిజంగా ఒక్కొక్కసారి ఆలోచిస్తే రాజకీయాల్లో చాలామంది తెలిసినటువంటి వ్యక్తులు ఒకవైపు ఉన్నారు, తెలియకుండా మాట్లాడే వ్యక్తులు కొంత ఒకవైపు ఉంటారు. అవన్నీ కూడా మన రైతులకు ఉన్నటువంటి ఇబ్బందులను, వాళ్ళకు ఉండేటువంటి కష్టాలను తొలగించాలంటే మన వాళ్ళు గ్రామాలలో చెప్పినా మండలాలలోకి వెళ్ళే వరకు మండలంలో ఉండేటువంటి వ్యవస్థ, ఆ వ్యవస్థ ఒక మంచి.
ధరణి పెట్టిన కష్టాల వల్ల ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటికి ఈ భూభారతికి వచ్చే తేడా ఏంటి అనేది గతంలో అనేక సార్లు చెప్పాను. మళ్ళీ కొన్ని విషయాలు మీ దృష్టికి స్వయంగా నేను చెప్తాను. గౌరవ కలెక్టర్ గారు అన్ని చట్టంలో ఉన్న అన్ని నియమ నిబంధనల్ని మీకు పూర్తిగా వివరించారు. ఆనాటి ధరణిలో అధికారుల దగ్గరికి మీరు వెళ్లాల్సి వచ్చేది. ఈ భూభారతిలో ప్రతి రెవెన్యూ గ్రామానికి ఎంఆర్ఓ స్థాయి అధికారులు వారి బృందం ప్రతిరోజు మీ రెవెన్యూ గ్రామానికి వస్తారు. మీ సమస్యలని వారే తీసుకుంటారు. సమస్యలని పరిష్కరించేది ఏ ఆఫీసు చుట్టూ మీరు వెళ్లాల్సిన అవసరం లేదు. రెవెన్యూ అధికారులే మీ దగ్గరకు వచ్చి మీ సమస్యలని పరిష్కరిస్తారు. ఆనాడు ధరణిలో అప్లికేషన్ పెట్టాలంటే వెయ్యి రూపాయలు తీసుకునేది, మీ సేవ దగ్గరికి పోవాల్సి వచ్చేది, ఇబ్బంది పడేవాళ్ళు. ఈనాడు అప్లికేషన్ పెట్టాలంటే ఒక్క రూపాయి కూడా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. అప్లికేషన్తో సహా అధికారులే మీ చేతికిస్తారు. దాంట్లో పూర్తి మీకున్న ఇబ్బందులు అవసరాలని అప్లికేషన్లో నింపి అధికారులకు ఇస్తే భూభారతి చట్టంలో ఏవైతే వెసులుబాటులు కల్పించామో ఆ వెసులుబాటులన్నీ మీ ప్రాంతానికి, మీ రెవెన్యూ గ్రామానికి కూడా వర్తిస్తాయి. ఆనాడు ధరణిలో అసలు భూములకు పంచాయతీ మ్యాపులు లేకపోవటం, సర్వే మ్యాప్ అనేది చాలా స్పష్టంగా ఉంటే అసలు పంచాయతీలు అనేవి వీలైనన్ని తక్కువ వస్తాయి. అటువంటి సర్వే మ్యాప్ని రాబోయే కొద్ది రోజుల నుంచి రిజిస్ట్రేషన్ టైంలో ఎవరైతే రిజిస్ట్రేషన్కి వెళ్తారో వారు తప్పకుండా సర్వే మ్యాప్ని పెట్టాలి అన్నది కూడా ఈ చట్టంలో పేర్కొన్నాం. రిజిస్ట్రేషన్ టైంలో.